Hi friends, welcome back to our channel. Friends, మనకైతే ఈరోజు గ్రూప్ 1 పైన ఒక ప్రధానమైన ఇన్ఫర్మేషన్ అయితే వివిధ వార్తాపత్రికలలో వచ్చింది. మనము అడిగింది ఏంటంటే, టీజీపీఎస్సీని మనం ప్రధానంగా మనం డిమాండ్ చేసింది ఏంటంటే, తెలుగు మీడియం అభ్యర్థులకు ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకు మనము కనుక పోల్చి చూస్తే ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకు ఎక్కువ మార్కులు వచ్చినాయి మెయిన్స్లో, తెలుగు మీడియం అభ్యర్థులకు తక్కువ మార్కులు వచ్చినాయని మనం చెప్తే, వీళ్ళు ఏం చేసినారంటే చుట్టూ మన ముక్కు ఎక్కడున్నదంటే తలకాయ చుట్టూ తిప్పి మళ్ళీ ముక్కు కాడికి వేలు పట్టుకొచ్చినట్టు వీళ్ళు ఏం చెప్తున్నారంటే, బీసీలకు, ఓసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఎంత శాతం టాప్ 500లో వాళ్ళు ఉన్నారు అనే విషయాన్ని ఈరోజు నిన్నటి గురువారం రోజున టీజీపీఎస్సీ ప్రకటించింది. మన టీజీపీఎస్సీని మనం ఏమడిగినాం, బీసీల శాతం తగ్గిందనిలే కదా, అదేవిధంగా ఓసీల శాతం తగ్గిందనిలే కదా, అదేవిధంగా మనకు ఎస్సీల శాతం తగ్గిందని చెప్పలే కదా, ఎస్టీల శాతం తగ్గిందని మనం చెప్పలేం. మనం ఏమన్నాము, తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగింది మెయిన్స్లో అని చెప్పేసి అన్నాం. మెయిన్స్లో తెలుగు మీడియం అభ్యర్థులకు మనము అదేవిధంగా తెలుగు మీడియం అభ్యర్థులకు మనకు ఇక్కడ అన్యాయం జరిగిందని చెప్పేసి మనం అన్నాం. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారు, అంటే గ్రూప్ 1 టాప్ 500లో 45.6% మంది బీసీలే, బీసీలకు 36.4%, ఎస్సీలకు 10%, ఎస్టీలకు 7.6% ఈ 500 టాప్ ర్యాంకర్లో ఉన్నారంట. కులాల వారీగా వివరాలు ప్రకటించిన టీజీపీఎస్సీ సబ్జెక్టుల వారీగా టాప్ మార్కులు వెల్లడి, రోస్టర్ ప్రకారమే పోస్టులను భర్తీ చేస్తాం, తప్పుడు ప్రచారం నమ్మొద్దని అభ్యర్థులకు సూచన. ఖచ్చితంగా చేస్తుంది కదా టీజీపీఎస్సీ అభ్యర్థులకు, ఖచ్చితంగా మీరు తప్పుడు వదంతులు నమ్మకండి, మేము ఖచ్చితంగా న్యాయమే చేస్తున్నాము అభ్యర్థుల మెరిట్ అభ్యర్థులకు అని చెప్తున్నారు. ఇటీవల రిలీజ్ అయిన గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాల సమగ్ర డేటాను టీజీపీఎస్సీ రిలీజ్ చేసింది. సబ్జెక్టుల వారీగా టాప్ మార్కులు, కులాల వారీగా టాప్ సంఖ్యను ప్రకటించింది. అంటే ఇక్కడ ఏంటంటే సబ్జెక్టుల వారీగా టాప్ మార్కులు, కులాల వారీగా టాపర్ల సంఖ్యను ప్రకటించింది. మనం కోరుకునేది టాపర్ల మార్కులు కాదు, అదేవిధంగా కులాల వారీగా అభ్యర్థుల సంఖ్యను కాదు. ఇక్కడ టీజీపీఎస్సీ ఎందుకు మరి ఈ విధంగా ఆలోచన చేసి ఈ విధంగా మనకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ మనం కోరుకునే ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. మనం కోరుకునే ఇన్ఫర్మేషన్ ఏంది? మనం కోరుకునే ఇన్ఫర్మేషన్ ఒకటే, ఏంటది? మనకు తెలుగు మీడియం అభ్యర్థులు ఎంతమంది టాపర్లు ఉన్నారు, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు టాపర్లు ఎంతమంది ఉన్నారు, ఇది మనం కోరుకునేది. కానీ వాళ్ళు ఏం చేసినారు, టాప్ 500లో టాప్ 500 ర్యాంకులో మనకు బీసీలు ఎక్కువ మంది ఉన్నారు అంటున్నారు, కులాల వారిగా సంఖ్యను చూపించి ఇంకా తప్పుదోవ పట్టిస్తున్నారు అభ్యర్థులను అనేది నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నా. ఇక్కడ చూస్తే బీసీలకు 45.6%గా ఉన్నారంటే టాప్ 500 ర్యాంకులో. అదేవిధంగా టాప్ ర్యాంకర్లో 45.6% మంది బీసీలు ఉండగా 36.4% మంది ఓసీలు ఉన్నారంట. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఓసీలను 36.6%గా ఉన్నారు ఓసీలు, బీసీలు వచ్చేసి 45.6%గా ఉన్నారని బీసీల లెక్క ఎక్కువ చూపించి ఓసీల లెక్క తక్కువగా ఉన్నదని చూపిస్తూ వీళ్ళు ఇక్కడ మనకు ఓసీలు ఎక్కువ ర్యాంకర్స్ లేరు, బీసీలు ఎక్కువ మంది ర్యాంకర్స్ ఉన్నారు అని మనకు ఒక లెక్క చూపిస్తున్నారు కులాల వారీగా. ఇంతవరకు ఏపీపీఎస్సీ కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏపీపీఎస్సీ ఇంతవరకు ఎప్పుడు కూడా కులాల వారీగా ఇట్లా లెక్కలు చూపించలేదు, ర్యాంకులు చూపించలేదు. ఇప్పుడు ఎందుకు ఇది ప్రధానంగా తీసుకొచ్చి ఇట్లా చూపిస్తున్నారంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఏం నడుస్తుంది? బీసీల యొక్క వాదం నడుస్తుంది. బీసీల వాదం, ఈ బీసీల వాదము ముందటున్నది కాబట్టి ఇప్పుడు బీసీలకు 45.6% మంది ర్యాంకర్లు ఉన్నారు, ఓసీలు 36.4% మంది ఓసీలు ఉన్నట్టు తెలిపింది. ఎస్సీలు అయితే 10% ఉన్నారు, ఎస్టీలు 7.6% మందిగా ఉన్నట్లు తెలిపింది. అయితే కొందరు గ్రూప్ 1 ఫలితాలపై తప్పుడు ప్రచారం చేస్తున్నారంట. ఏమని చేస్తున్నారు? ఏం చేస్తలేరు కదా. ఆ నేపథ్యంలో అభ్యర్థులు గందరగోళం గురవద్దని ఉద్దేశంతో వెల్లడిస్తున్న టీజీపీఎస్సీ ప్రకటించింది. ప్రతి ఆన్సర్ షీటును ఇక్కడ చూడండి, ప్రతి ఆన్సర్ షీటునట ఇద్దరు ఎవాల్యుయేషన్ చేసినారట, 2 సార్లు మూల్యాంకనం చేసినారంట. ఎవరికి తెలుసు 2 సార్లు చేసారా, 3 సార్లు చేసారా, ఒకసారి చేసారా అని ఎవరికి తెలుసు. అదేవిధంగా ఒక్కో పేపర్ 2 సార్లు మూల్యాంకనం చేసినామంటారు. ఎంపిక చేసిన పత్రాలంట మూడోసారి కూడా పరిశీలన చేసిర్రంట. పకడ్బందీగా గ్రూప్ 1 మెయిన్స్ మూల్యాంకనం నిపుణులైన ఎవాల్యుయేటర్లతో మూల్యాంకనం ప్రక్రియ. సోషల్ మీడియాలో అసత్య ప్రచారం అంట, నమ్మొద్దంట. గ్రూప్ 1 ఫలితాలపై టీజీపీఎస్సీ సుదీర్ఘ ప్రకటన. ఇదంతా చెత్త ప్రకటన అని నేనైతే అనుకోగలుగుతున్నా. ఎందుకంటే ఇదంతా అవసరం లేదు కదా. ఇంత బాగా నువ్వు బయటికి చెప్పి అభ్యర్థులను నమ్మిపుచ్చే ప్రయత్నం ఎందుకు, గివన్నీ ఎందుకు ముచ్చట్లు. ఇక్కడ చూడండి మిత్రులారా, గ్రూప్ 1 మెయిన్స్ ఎవాల్యుయేషన్ ఇలా జరిగిందంట. ఇక్కడ చూస్తే జనరల్ ఇంగ్లీష్లో ఎవాల్యుయేటర్ల సంఖ్య 33 మంది, అంటే జనరల్ ఇంగ్లీష్ పేపర్ దిద్దింది 33 మంది అంట. గ్రూప్ 1 57 మంది దిద్దినారంట. గ్రూప్ 1లో పేపర్ 2 48 మంది దిద్దినారంట. గ్రూప్ 3లో సారీ పేపర్ 3 గ్రూప్ 1 పేపర్ 3 పేపర్ను గ్రూప్ 1లో పేపర్ 3 పేపర్ను 70 మంది దిద్దినారంట. పేపర్ 4ను 38 మంది అండ్ పేపర్ 5ని 65 మంది, పేపర్ 6ను 40 మంది, మొత్తంగా 351 మంది ఈ వాల్యుయేషన్ ప్రక్రియలో పాల్గొన్నారని చెప్పే ప్రయత్నం అయితే వీళ్ళు చేస్తూ ఉన్నారు. మనం మరి నమ్మాలిగా వీళ్ళు చెప్తున్నారంటే అని నేనైతే నమ్మట్లే.
పేపర్ వారీగా అత్యధికంగా మార్కులు ఇలా ఉన్నాయట. ఇంగ్లీష్లో టాప్ మార్కులు వచ్చేసి qualify mark paper English qualify paper, ఇది క్వాలిఫైలో పేపర్ ఇంగ్లీషుకు 139, అంటే ఎంత 150కి 139.5. పేపర్ 1 జనరల్ ఎస్ఏకు 150కి 97 మార్కులు, 97.5. అండ్ పేపర్ 2కు 102.5 మార్కులు, పేపర్ 3కి 102.5, పేపర్ 4కు 113.5, పేపర్ 5కు 96.5, పేపర్ 6కి ఇది 100 మార్కులు అని చెప్పేసి ఇచ్చినారు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మనకు టాప్ 100 ర్యాంక్లో జెండర్ కమ్యూనిటీ వారిగా చూస్తే పురుషులు టాప్ 100లో 59 ఉన్నారంట, మహిళలు వచ్చి 41 మంది ఉన్నారంట. సామాజిక వర్గంగా అభ్యర్థులను చూస్తే ఓసీలు 32గా ఉన్నారంట, బీసీలకు వచ్చేసి 48 మంది ఉన్నారంట అభ్యర్థులు, ఎస్సీలు ముగ్గురే ఉన్నారు. ఇక్కడ రాసి పెట్టుకోర్రి, ఎస్సీలో ముగ్గురే టాప్ 100 ర్యాంక్లో ఉన్నారు. ఎస్టీలో టాప్ 100 ఎస్టీ వాళ్ళు టాప్ 100లో 5గురు ఉన్నారు. ఇక్కడ మనకు తెలిసినది ఏంటంటే ఎస్సీలకు పేపర్ల దిద్దుల్లో మరి ఎస్సీల ప్రజెంటేషన్ వీళ్ళకి నచ్చలేదా, ఇది కావాలి నాకు. టాప్ 100లో ఎస్సీలు ముగ్గురే ఉండడం అనేది కూడా బాధాకరమైన విషయంగా నాకు గోచరిస్తుంది. ఇక్కడ చూస్తే మీడియం వారీగా చూస్తే ఇంగ్లీష్ మీడియంలో రాసిన వారు 12,323 మంది. ఇంగ్లీష్ మీడియంలో రాసిన వారు, ఇంగ్లీష్ మీడియంలో మెయిన్స్ ఎగ్జామ్ రాసిన వారు 12,323 మంది. అండ్ తెలుగు మీడియంలో రాసిన వాళ్ళు చూసినట్టయితే మనకు తెలుగు మీడియంలో రాసిన వాళ్ళు ఎంతమంది అంటే కేవలము 7,880, 7,829 మాత్రమే. ఉర్దూ మీడియంలో 9 మంది రాసినారట ఉర్దూ. అంటే ఇక్కడ అత్యధికంగా ఏ మీడియంలో రాసినారు? ఇంగ్లీష్ మీడియంలో రాసినారు. ఎంతమంది? 12,323 మంది. తెలుగు మీడియంలో 7,829 మంది రాసినారు. ఇక్కడ చూసినట్టయితే ఇంకోటి టాప్ 500 ర్యాంక్స్, గ్రూప్ 1లో టాప్ 500 ర్యాంక్స్లో జెండర్స్ అండ్ కమ్యూనిటీ వారీగా చూస్తే జెండర్లో పురుషులు 296 మంది టాప్ 500లో ఉన్నారు, మహిళలు 204 మంది టాప్ 500లో ఉన్నారు. ఇక్కడ చూస్తే ఓసీలో టాప్ 500లో 132 మంది ఓసీలు ఉన్నారు. బీసీలు వచ్చేసి 228, ఎస్సీలు 50 మంది, ఎస్టీలు 38 మంది, ఈడబ్ల్యూఎస్ 52 మంది. ఈ విధంగా ఉన్నారని చెప్పేసి వీళ్ళైతే ఒక డాటా బయటికి రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ మనం చూస్తే ప్రతిదీ కూడా వీళ్ళు మనకు కులాల వారీగా అభ్యర్థులను కులాల వారీగా క్యాస్ట్ వైజు కులాల వారీగా చూస్తే ఎస్సీలకు టాప్ 100లో 3 మందే మనకు టాప్ 100లో ఉన్నారు. ఇక్కడ చూసినట్టయితే టీజీపీఎస్సి మనం కోరుకున్నది ఒకటైతే వాళ్ళు బయటికి ఇచ్చింది మరొకటిగా కనిపిస్తూ ఉన్నది. ఇది మనకు గ్రూప్ 1 ఫలితాలలో నేను ఏం కోరుకున్నా అంటే ఇంగ్లీష్ మీడియంలో ఎంతమంది టాపర్స్కి వాళ్ళకు వాల్యుయేషన్లో ఎన్ని మార్కులు వేసినారు మీరు పేపర్ వైజ్గా, తెలుగు మీడియం వాళ్ళకు ఎన్ని మార్కులు వేసారు పేపర్ వైజ్గా అని చెప్పేసి నిన్న నేను వీడియో చేసిన కదా. ఆ వీడియోలో సారాంశము మనం ఒకటి చెబితే, ఇక సోషల్ మీడియాలో మనతో పాటు చాలామంది యూట్యూబర్స్ కూడా చేసినారు నిన్నటి రోజున వీడియోస్. ఇవన్నీ కూడా టీజీపీఎస్సీకి తెలుస్తాయి కదా, అందుకని చెప్పేసి మేము పారదర్శకంగానే రిజల్ట్స్ ఇచ్చినాము అని ఒక ప్రయత్నం చెప్పే ప్రయత్నం చేసినారు. ఇక్కడ ఒకటి మనం గమనించినట్టయితే చూడండి మిత్రులారా, గ్రూప్ 1 మెయిన్స్ అట, గ్రూప్ 1 మెయిన్స్ కట 20,161 మంది అభ్యర్థులలో 12,323 మంది ఆంగ్లంలో, 7,829 తెలుగు మీడియం, 9 మంది ఉర్దూలో రాసిరట. ప్రతి జవాబు పత్రాన్ని మొదటి OMR 3 పార్టుగా ఉంటాయంట. తొలి పార్టు అభ్యర్థి వివరాలు, రెండో పార్టు ఎగ్జామినర్ వేసిన మార్కులు ఉంటాయంట. మూల్యాంకనం ప్రారంభం ముందే అభ్యర్థి వివరాలు పార్ట్ అండ్ బార్కోడ్ షీట్ తొలగిస్తారట. అభ్యర్థి వ్యక్తిగత వివరాలను హాల్ టికెట్ నెంబర్ మూల్యాంకనం చేసి ఎగ్జామినర్ ఇతర వ్యక్తులకు ఎప్పటికీ చూడలేరంట. మరి ఎప్పటికీ చూడలేరంట. మరి ఇది నమ్మాలిగా, ఎప్పటికీ చూడలేరు అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. ఎప్పటికీ చూడలేరంట. ఓకే, ఇక్కడ చూస్తే ప్రతి జవాబు పత్రాన్ని 2 సార్లు ఇద్దరితో మూల్యాంకనం చేయిస్తారంట. తొలి దశ మూల్యాంకనం తర్వాత ఎగ్జామినర్ ఇచ్చిన మార్కులు పార్ట్ వేరు చేసి రెండో దశ మూల్యాంకనానికి పంపుతారంట. అంటే మొదటిసారి ఎవడైతే మూల్యాంకనం చేసి మార్కులు ఒక 80 వేస్తే ఆ 80 మార్కులు సరైనైనా కాదా అని రెండో దశకు పంపుతారంట. అట్లా పంపించిన మార్కులను మరి వీళ్ళు ఏ విధంగా మరి సమతూకం చేసి మళ్ళీ ఫైనల్గా వేస్తారని చూడాలి. చెప్పలేదు ఇలా. మూల్యాంకనం చేసేందుకు దేశంలోని వివిధ యూనివర్సిటీలకు చెందిన సీనియర్ ప్రొఫెసర్స్ను ఎంపిక చేసుకొని ప్రతి సబ్జెక్టుకు ఒక చీఫ్ ఎగ్జామినర్తో కమిటీను నియమించాము. ఈ కమిటీలో ఇద్దరు సబ్జెక్ట్ నిపుణులు ఉన్నారు. మరి దేశంలోని వివిధ యూనివర్సిటీలకు చెందిన వారిని తీసుకొచ్చి ఇక్కడ చేపిస్తే మరి తెలుగు ఎంతమందికి వస్తుంది? ఆ యొక్క వివిధ దేశంలోని వివిధ యూనివర్సిటీలల్లో గొప్ప వ్యక్తులను తీసుకొచ్చినారు కదా. మరి దేశంలో ఎక్కువగా నార్త్ ఇండియాలో కావచ్చు ఎక్కడైనా కానీ ప్రొఫెసర్స్ అందరు కూడా ఇంగ్లీష్ మీడియంనే ప్రాధాన్యంగా తీసుకుంటారు. మరి తెలుగు మీడియము నువ్వు తీసుకొచ్చిన ప్రొఫెసర్స్కి ఎంతమందికి తెలుగు మీడియం పైన పట్టున్నది, తెలుగు లాంగ్వేజ్ పైన పట్టున్నది నువ్వు చెప్పాలి. ఇక్కడ చూసినట్టయితే చీఫ్ ఎగ్జామినర్ యూపీపీఎస్సికి చెందిన ఒక అతన్ని పరీక్షలకు ఇతర ప్రధాన పరీక్షల మూల్యాంకనంలో భాగస్వాములుగా ఉన్నారట. మూల్యాంకనం చేసిన నిపుణులంతా దేశంలోని వివిధ యూనివర్సిటీ విద్యాలయాల్లో రెగ్యులర్ ఫ్యాకల్టీలు మూల్యాంకనాన్ని చీఫ్ ఎగ్జామినర్ కమిటీల నియామకాన్ని అత్యంత గోప్యంగా ఉంచారట. ఉంచుర్రి, ఓకే, నో ప్రాబ్లం. మూల్యాంకనం తర్వాత వచ్చిన మార్కులు ఫిబ్రవరి 15 డాటా ఖరారు చేశాం. అభ్యర్థుల వ్యక్తిగత లాగిన్ మార్కులు పొందుపరిచేటప్పుడు పారదర్శకత పాటించాం. Okay, nice. కానీ విషయం ఏంటంటే దేశంలో నాట వివిధ యూనివర్సిటీస్ నుండి ప్రొఫెసర్స్ని పట్టుకొచ్చినప్పుడు వాళ్ళకి తెలుగు భాష మీద ఎంతవరకు పట్టు ఉంటుంది? నాకైతే ఇదైతే అర్థం అవ్వట్లేదు. ప్రతి ఒక్కరికి ఇంగ్లీష్ భాష మీద పట్టు ఉంటుంది, హిందీ మీద పట్టు ఉంటుంది కావచ్చు, కానీ తెలుగు మీద ఎంతమందికి పట్టు ఉంటుంది? అందుకనే తెలుగు మీడియం వాళ్ళకు అన్యాయం జరిగిందని మనం వీడియో చేసినాం. ఓకే అండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. టాప్ 500 నట 45.6% బీసీలే ఉన్నారని చెప్పే ప్రయత్నం అయితే చేసినారు. మరి చూద్దాం ఎంతవరకు వీళ్ళు చెప్పింది నిజమో రేపటి మరి 1:2 మెరిట్ లిస్ట్లో అనేది తెలిసిపోతుంది, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయనేది కూడా తెలిసిపోతుంది. ఓకే, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank.